నిన్న తిరుపతిలో ఇండియా టుడే ఎడ్యుకేషన్ సమ్మిట్లో పాల్గొన్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్య మీద తనకున్నటువంటి దృక్పథాన్ని, విద్య మీద తనకున్నటువంటి భవిష్యత్తు ఆలోచనలను అద్భుతంగా ప్రజెంట్ చేశారు. And at the same time రాజకీయాల గురించి, తన ప్రభుత్వ పనితీరు గురించి, రాబోయే ఎన్నికలను ఎదుర్కోవడం గురించి చాలా చాలా ఆత్మవిశ్వాసంతో కొన్ని చోట్ల చాలా గర్వపడుతూ కూడా సమాధానాలు చెప్పారు. అంటే తన పాలన తనకిచ్చిన సాటిస్ఫాక్షన్లో నుంచి వచ్చినటువంటి గర్వం అది. చాలా అంశాలు మాట్లాడిన తర్వాత ఒక అంశం మనం నిన్న కూడా రాత్రి మాట్లాడుకున్నాం. ఏమని? నేను ఈ 56, 57 నెలల కాలంలో ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి మాట నెరవేర్చాను, ప్రజలకు ఇవ్వనిది కూడా నెరవేర్చాను, అంటే ప్రజలకు ఇవ్వనిది కూడా చేసుకుంటూ వచ్చాను. కరోనా లాంటి కష్ట సమయం వచ్చినా కూడా ఎప్పుడూ ప్రజలకు మంచి చేయడం నుంచి తప్పుకోవాలి, లేకుంటే ఇప్పుడు కొనసాగిస్తున్న సంక్షేమ పథకాలు కరోనా బూచి చూపించి ఆపేయాలి అని చెప్పే ఆలోచన కూడా నేను చెయ్యలేదు, రాదు. ప్రజలకు మంచి చేయాలనేది నా ఆలోచన. పేద అట్టడుగు వర్గాలకు మంచి చేయడం అంటే మొదట విద్య, క్వాలిటీ విద్య, విద్య మీద దృష్టి పెట్టడం దగ్గర నుంచి మొదలెట్టాలి. సో ఆర్థిక సమానత్వం సాధించాలి అన్నా, సామాజిక సమానత్వం సాధించాలి అన్నా ఖచ్చితంగా చదివే ప్రధాన ఆయుధం. అందుకే 2040 వరకు లేదంటే 2035 వరకు ఆ ఫ్యూచర్ ప్లాన్స్ కరెక్ట్గా వేసుకునే అందులో సంస్కరణలు తీసుకుంటూ వస్తున్నానని చెప్పుకుంటూ, అందుకే నేను నా పాలన మీద రెఫరెండం కోరుతూ ఉన్నా, నా పాలన మీద రెఫరెండం కోరుతూ ఉన్నా, మంచి చేస్తేనే ఓటేయమని చెప్పి అడుగుతూ ఉన్నా, గుండె మీద చెయ్యి వేసుకొని మీ ఇంటికి మంచి జరిగితేనే నాతో నిలబడమని చెబుతూ ఉన్నా. ఈ 57 నెలల నా పరిపాలన మీద నాకు పూర్తి విశ్వాసం ఉంది. అందుకే పాజిటివ్ ఓట్ బ్యాంకుతో జనం ముందుకెళ్తూ ఉన్నా. కొన్ని కోట్ల మంది హృదయాలను టచ్ చేశాను, కొన్ని లక్షల కుటుంబాలకు మంచి చేశాము. చాలా సంతోషంగా ఉన్నా, చాలా సంతృప్తిగా ఉన్నా. ఇప్పటికిప్పుడు దిగిపోయే పరిస్థితి వచ్చినా కూడా ఏం రిగ్రెట్ లేదు. అంటే దాని ఉద్దేశం ఏంటి? ఇప్పటికిప్పుడు దిగిపోయే పరిస్థితి వచ్చినా ఏం రిగ్రెట్ లేదు, సంతృప్తిగా ఉంది, సంతోషకరంగా ఉంది అని. అంటే ఎవరైనా ఎప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతారు? అరే జనానికి మాట ఇచ్చాం, చేయలేకపోయాం, అరే జనానికి ఆ మేనిఫెస్టో ఇచ్చాం, చేయలేకపోయాం, అరే జనాలను మోసం చేశాం అనుకున్న వాళ్ళకైతే కాస్త రిగ్రెట్ ఫీల్ అవుతుంది. ఆయన మేనిఫెస్టో ఏది ఇచ్చారో అదంతా ఎగ్జిక్యూట్ చేశారు, మేనిఫెస్టో లేని అంశాలను కూడా ఆయన ఎగ్జిక్యూట్ చేశారు, ఇది నిజం.
మెడికల్ కాలేజీల దగ్గర నుంచి మొదలుపెట్టినా, పోర్టుల దగ్గర నుంచి మొదలుపెట్టినా, నీటిపారుదల ప్రాజెక్టుల దగ్గర నుంచి మొదలుపెట్టినా, పరిశ్రమలకు సంబంధించి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాల దగ్గర నుంచి మొదలుపెట్టినా, సో ఉన్నంతలో బ్రహ్మాండంగా చేశారన్నది ఆయన పాయింట్. దానిని కూడా అంత ఆత్మవిశ్వాసం తొణికిసలాడుతూ తన ప్రభుత్వం గురించి గర్వంగా చెప్పిన మాటను కూడా Telugu Desam party media Jagan pack up hands up అని, వైసీపీ ప్యాకప్ అనే విధంగాను, జగన్ నిరాశ నిస్పృహలో మాట్లాడుతున్నారు అని, జగన్ వెంట ఓటమి మాటలు అని రకరకాలుగా బ్యానర్ హెడ్డింగ్ రాసుకుంటూ వీళ్ళు అదేదో ఉత్తుతి సంతోషాన్ని లేకుంటే అదేదో సంతోషాన్ని, ఒక సాడిస్టిక్ సంతోషాన్ని పొందితే నిజంగానే వీళ్ళని చూసి జాలిపడాలో బాధపడాలో అర్థం కాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన కాంటెక్స్ట్ ఏంది, ఆయన మాట్లాడిన కాన్ఫిడెన్స్ ఏంది, ఆయన మాట్లాడినటువంటి ఆ ఫ్లో ఆఫ్ కంటెంట్ ఏంటి, వీళ్ళు బ్యానర్ హెడ్డింగ్లు పెట్టి రాసింది ఏంటి? జగన్ ఆ అసంతృప్తితో మాట్లాడారా, నిరాశతో మాట్లాడారా? జగన్ ఎంత కాన్ఫిడెంట్తో మాట్లాడారు, ఎంత పాజిటివ్గా మాట్లాడారు, మాట్లాడిన కాంటెక్స్ట్ ఏంటి? అరే బాబు, నన్ను అడిగితే ఎన్నికల ఫలితాలు ఏమొస్తాయన్నది పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇప్పటికే గెలిచాడు, ఎన్నికలకు ముందే గెలిచాడు ఆయన. ఎందుకని? నా పాలన మీద రెఫరెండం కోరుతూ ఉన్నా మంచి జరిగితేనే ఓటేయండి అని చెప్పి పోయిన ఒక్క ప్రభుత్వాన్ని చూపెట్టండి. మంచి జరిగితేనే ఓటేయండి, లేకపోతే వెయ్యకండి, మీ ఇంటికి మంచి జరిగితేనే ఓటేయండి అని చెప్పి తన పాలన మీద రెఫరెండం కోరుతూ ఎన్నికలకు వెళ్ళిన ప్రభుత్వాన్ని చూపించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే ఒక పార్టీ నెక్స్ట్ ఎన్నికల్లో ఎలాంటి ఫలితాలు సాధిస్తుంది అన్న కథ కాసేపు పక్కన పెట్టినా జగన్మోహన్ రెడ్డి అనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నెక్స్ట్ ఎన్నికలు జరగబోయే కంటే ముందే ఘన విజయం సాధించాడు అని చెప్పడానికి నా ప్రభుత్వం మంచి చేస్తేనే ఓటేయండి అని చెప్పి ఆయన రెఫరెండం కోరుతూ ఉన్నారు చూడు, ఈడ ఒక్క దగ్గరే ఆయన గెలిచేసినట్లు, ఈడ ఒక్క దగ్గర ఆయన గెలిచేసినట్లు మంచి చేశా అని చెప్పి నమ్ముతున్నాడు, మేనిఫెస్టో పట్టుకొని ఇంటికి పోతున్నాడు, పాజిటివ్ ఓట్ బ్యాంకుని ఆయన నమ్ముకున్నాడు. ఎక్కడ కుట్రలు కుతంత్రాలు లేకపోతే ఇంకా గోతికా నకలా కాసుకొని ఏ పార్టీ నుంచి ఎవరు వస్తారో కాసుకొని కూర్చోవడాలు ఏమీ లేవు. ఆయన అభ్యర్థుల మార్పు చేర్పుల ప్రక్రియ ఆయన కొనసాగించుకుంటూ పోతూ ఉన్నాడు. ఇప్పటికే చాలా ప్రకటించారు. నెక్స్ట్ ఎన్నికలకు సంబంధించి మేము మోసపూరితమైన మాటలు, ఇంతవరకు మంచి జరిగితే ఓటేయమంటున్నారు. నెక్స్ట్ మేనిఫెస్టో అనేది ఒకటి వస్తుంది, అదిగో మేము అధికారంలోకి వస్తే ఇంకా 2-3 ఏమైనా చెబుతాడు, అంతే. ప్రజలను ఎక్కడా మోసం చేయకుండా, ప్రజలను ఎక్కడా మిస్లీడ్ చేయకుండా ఆయన ఎన్నికలు ఎదుర్కోవడానికి సిద్ధపడ్డప్పుడే గెలిచేశాడు. ఫలితాల కథ తర్వాత చూద్దాం. తన పాలన మీద రెఫరెండం కోరినప్పుడే గెలిచేశాడు. వీళ్ళకి అది కూడా అర్థం కాకపోతే వీళ్ళు అసలు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్వ్యూ చూశారా?
లేకపోతే చూసి కూడా చూసే వాళ్ళను, వీళ్ళ ఇంటర్వ్యూ చూసి కూడా వీళ్ళ పత్రికలో ఛానళ్ళు చూసే వాళ్ళను మిస్లీడ్ చేయాలని చెప్పి ఇటువంటి పనికి మాలిన న్యూస్ ఎట్లా రాసుకుంటూ పోతారు అయ్యా మీరు?